హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు డాను వాళ్ళది ప్రేయర్ ఉందండి వాళ్ళ ఇంట్లో ఈరోజు సాయంత్రం. ఇంకా మేము మేము ఇప్పుడు పిల్లల టైం వచ్చేసి పన్నెండున్నర అయింది. పిల్లలకి క్యారేజ్ ఇచ్చి మాకు ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అవి చూసుకుని డాను వాళ్ళ ఇంటికైతే వెళ్తాము. ఈలోపు అక్కడికి ఎవరెవరు వచ్చారు ఏంటన్నది చూద్దాము. మా సువర్ణ ఇల్లు కూడా వస్తారనమాట. ఇప్పుడైతే బయలుదేరదాం పదండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద హైప్ ఉంది కదా, హైప్ ఆప్షన్ ఒకసారి హైప్ ఇచ్చేయండి. మేమైతే డాను వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా మేము వచ్చేసరికి డాను వాళ్ళ మమ్మీ అన్నీ రెడీ చేసేసింది. అంటే వంటకు కావాల్సినవన్నీ కా మా కోసం వంట కోసం కొంచెం రైస్ పెట్టి ప్రజెంట్ చిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నాం అనమాట మధ్యాహ్నం తినడానికి. ఇంకా ఈ వంటలన్నీ కూడా మూడు తర్వాత మొదలు పెడతాం, నైట్కి ప్రేయర్ కాబట్టి. ఉడుకుతుందిగా
వంట చేస్తున్నావా?
చిక్కుడుకాయ టమాటా వండుతాం.
సుహాసిని రానందా?
సుహాసిని గంటలో వస్తానంది.
అంటే సాయంత్రమేగా.
ఏమో రెండింటికి వస్తా అంది. నాకేం తెలుసు
ములక్కాయలు వండైపోయావా మరి తెచ్చావుగా.
ఇంకెందుకులే చిక్కుడుకాయ.
మనం తింటానికి ఇప్పుడు అది.
ఆయన ఇంకా రాలా. సరే నువ్వు ఇంక షోయింగ్ ఆపి తొందరగా కానిచ్చుకొని రా ఉంటా. ఏదో ఒకటిలే ఆడికి నేను ఏదో ఒక దాంట్లో తినేస్తా. అయినా నేను అసలు అన్నం తినేస్తున్నా ఏంటో, నిన్న తినేసిన ఇవాళ తినేస్తున్నా. అది
ఇదమ్మా పప్పు తీసావు కదా,
ఫ్రిడ్జ్లో ఇది ఉండాలి. ఇంకా రాతి ఉసిరికాయ పచ్చడి ఉంది సీసాలో.
అది వద్దులే తీసాను. మామిడికాయ నా ఫేవరెట్.
మొన్న చర్చిలో పెట్టింది కూడా సూపర్ ఉంది. అది అది బాగుంది, అది మంచిదే తెచ్చా.
వేసుకున్నాక ఇడ్లీ ఎంత బాగుందో అసలు.
సర్లే అన్నం ఎప్పుడైనా లేనప్పుడు ఎవరిచ్చారో ఏమో నాకు తెలియదు.
అది ఎవరు ఇచ్చారు? బాగుంది పచ్చడి.
రమణమ్మ గారు అనుకుంటా ఇచ్చింది.
అవునా,
ఆమె బాగానే పట్టింది పచ్చళ్ళు.
ఒకసారి వంకాయ పచ్చడి ఇచ్చింది మనకి ఎప్పుడన్నా, భలే ఉంది అసలు.
ఇది కూడా ఆమె ఇచ్చింది, రమణమ్మ గారు ఇచ్చింది. మూడు రకాలు ఆమె ఇచ్చింది ఆమె.
చేసుకున్నాం ఏమేస్తుంది
మళ్ళీ అసలు ఏం పచ్చడి చిన్నగా
నీకేం కావాలో వేసుకో. డానగడికి దద్దోజనం చేసిందంట, అది వేసుకుంటావా లేకపోతే ముద్దపప్పు?
డానుగడ్డ దద్దోజనం పొద్దున్నే ఆడు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కదా అడిగి ఇది
లంచ్
లంచ్ అది.
మరి లంచ్ బీరకాయలు తెచ్చా, అందుకే బీరకాయలు వండుతావేమోలే, బీరకాయ టమాటా. మళ్ళీ ఈ కనిపించినాయి చిక్కుడుకాయలు.
ఎన్ని రోజులు వేసుకున్నా భలే ఉంటుంది బీరకాయ.
ఎన్ని రోజులు వేసా వండుతావులే అని. ఇది చర్చిలో పచ్చడి. ఇది
ఆహా, మనం చేసిన అది కూడా బాగుంది.
ఇందులో పెరిగేసుకుని రాత్రి ఇదే గోధుమ రవ్వలో చేసుకుని తిన్నా.
ముద్దపప్పు ఏమంటావు నీకు?
వెయ్యి
మామిడికాయ
వెయ్యి కొంచెం
టిఫిన్లో వేసి ఆఫ్ చేసేస్తున్నారు.
ఏంటిది? మామిడికాయ పచ్చడా? అల్లం పచ్చడి తెద్దామన్నా అదేమో ఎక్కువ రోజులు, మామేమో ఎప్పుడో ఒక వారం నిల్వ ఉండదు. పోనీ ఒక అరకిలో తెచ్చి పెడదాం. నా వర్క్ జరిగితే పోనీ అలాగా.
అందుకే ఏదో కొంచెం చిన్న ఇగో ఇలాంటి కవర్లో మొత్తం అన్నాడు ఎప్పుడైనా కొంచెం పట్టుకొస్తే యాభై గ్రాములు
నోరు చూస్తేనే ముద్దపప్పు. ఓకే.
చిక్కుడుకాయలు ఉడకబెట్టినా ఇంకా అంతసేపు ఉడికినా కూడా చూడయి.
అయ్యి హైబ్రిడ్
మంచి కదా.
ఈ మధ్యన పెంచేస్తున్నారు కదా చిన్న చిన్న చెట్లు అవి.
సూపర్ ఉంది మామిడికాయ పచ్చడిను పప్పు. అన్నీ కల్తీ హైబ్రిడ్ అయిపోయినాయి, తయారు చేసేస్తున్నారు.
మనం మన పోయి మనమే తీసుకున్నట్టుగా చేస్తున్నారు.
ఉప్పు తక్కువ ఉంది ఇందులో దద్దోజనంలో.
ఏమో నేను చూడగా పొద్దున్నే ఇంకా ఎలా ఉంచేసాను.
ఉడకలేదు చిక్కుడుకాయ.
అంటే మన నాటుకాయలు ఉంటాయి చూడు, ఆ టేస్ట్ ఏం లేదు.
పాపం
బస్తరుగా పెట్టుకుంటాం అంతసేపు ఉడకపెట్టినా కూడా.
బాగానే
దద్దోజనం తినేసాను.
కొంచెం కూర చూడగా కొంచెం బాగుండేది మనం.
ఇదా మరి మనం వేసుకున్నా పర్లేదా?
ఏంటిది?
మళ్ళీ కేక్ కట్టలేదు. చిక్కుడుకాయ కూర కేక్ కూర
ఆయనకి ఇష్టం.
తింటారు ఇది.
అవును,
ఈ వేరు మళ్ళీ.
మనకు వచ్చింది చిక్కుడు పాలు బయటకు వచ్చేసింది చూసావా, బయట వచ్చింది. కుమారి చామదుంపల పులుసు బాగుంది టేస్ట్.
మామయ్య ఇప్పుడు మామయ్య ఇప్పుడు వెళ్తున్నాడు పెరుగు ప్యాకెట్ అక్కడికి వచ్చేయమన్నారు సజీవాలంటే మరి అన్నం తీసుకొని అయితే వచ్చేస్తాను అన్నాడు. వద్దులే తినేసి వచ్చేయి.
తినేసి వస్తా అన్నాడా?
ఇంటికి వెళ్ళాడు.
ఆయన చిటికలో తినేస్తున్నాను.
నువ్వు నాకని తెస్తే నువ్వు తినేసావు అనుకో.
ఉంది అంత కూర ఉంది,
నేను అక్కడికి రాను, వెళ్ళిపోతా నేను, నువ్వు పిల్లల్ని తీసుకొని వచ్చేయి
దుంపలు ఇష్టం నాకు.
ఉన్నాయి.
అని చెప్పాడంట జ్యోతి. ఇందాక జ్యోతికి ఫోన్ చేశా, ఏంటి ఏమంటున్నాడంటే అమ్మమ్మ ఆయన రాడంట అని చెబుతుంది. రాకపోవడం ఏంటి మరి శుభ్రకలు తీసుకొని రా నువ్వు వెంబడి పెట్టుకొని అని చెప్పాడు.
అంటే రాత్రి రెండింటి వరకు ఇద్దరు.
ఏడ్చారు ఇద్దరు కూడా. ఎప్పుడు జ్యోతి అంటుంది, ఎప్పుడు సమాధానం చెప్పలేదేమే.
ఏ వేలు వచ్చినా అమ్మలకే తప్పదు. వచ్చాడమ్మా.
ఎవరో తీస్తున్నాడా వీడియో?
ఆదివారం ఏంటి స్పెషల్?
ఆ, అందరూ వదిలేసి వెళ్ళిపోయారని
ఆదివారం సుహాస్ కుమారికి మినపప్పు ఇచ్చాం.
అదేంటి
ఆదివారం కుమార్
కుమారి వాళ్ళ ఇంట్లో గారెలు ఆదివారం. గారెలు చికెనా?
గారెలు, పారం కోడి.
మళ్ళీ పారం కోడేనా?
మరి ఏం కోడి తిన్నాం? మామూలు చికెనేనా? ఉప్పు చేపలా?
దోసకాయ ఉప్పు చేప వండుతావా?
దోసకాయ చేసి మీకోసం తెచ్చానులే.
మా ఇంటికి వస్తారా రేపు అంటుంది అమ్మలకి.
దోసకాయ కూర వండే వండి యూట్యూబ్లో పెట్టారండి నిన్న మేడం గారు చెప్తున్నారు, దోసకాయ కూర మా అమ్మలక్క బాగా వండింది
అంటే మామూలుగా చెప్పుంటాడు ఆయన, మమ్మలకే బాగుండిందని ఏదో వీడియోలో.
చెప్తున్నారు నన్ను, నువ్వు బాగా వండావంట.
భలే ఉంది ఆ కూర మాత్రం, ఇంకా మర్చిపోలేకపోతున్నా నేను.
ఆ, మరి దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ
ఆ? దమ్ బిర్యానీ ముప్పై కేజీ చికెన్ తెచ్చి దమ్ బిర్యానీ చేసామంటగా, అది కూడా రేపు వారం వండించుకోవాలన్నా.
నిన్న ముప్పై కిలో తీసుకొచ్చి ఊరిని అలాగా అన్నంలో కలిపి దమ్ బిర్యానీలా చేస్తాను నేను.
పెద్దమ్మ అదే చెప్పింది, అయితే చేపిస్తానులే నేను ఒకరోజు వెళ్ళి.
చాలా బాగుందంట, సాయంత్రానికి కూడా లేకుండా అయిపోయింది అని చెప్పింది.
దా మరి మిగిలిన సాయంత్రానికి కూడా బాగుంది నిజంగా అది బిర్యానీ,
నాన్నగాడేమో తీసుకెళ్దాం అనుకున్నాడంట పార్సల్, సులోచనమ్మ తీసుకెళ్దాం అనుకుందంట, కానీ వాళ్ళకే మిగలలేదంట
లేదు కాదు,
దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ.
ముప్పావు కేజీ చికెన్ దమ్ బిర్యానీ. ఏంటి వండేస్తున్నా?
నాటుకోడి
కలిపి పెట్టారా?
అంటే ఉప్పు కారం మామూలుగా కలిపి పెట్టాము.
నాటుకోడి పుంజు.
నాటుకోడి పెద్ద పందెం పుంజులా ఉంది అది.
లింక్ సెట్టా?
లింక్ శెట్టి. ఆ చింపేది లింక్ శెట్టి.
మసాలా ఎక్కువ వేద్దాం ఉంచా కానీ కూర ఎక్కువే ఉంది, మళ్ళీ వేసేస్తాను.
అయిపోయింది.
అది నిన్న
ఇదిగో మామయ్య ఎప్పుడో చిన్నప్పుడు తిన్న ఆ బఠానీలు కొనుక్కొని కొనుక్కొని తెచ్చుకున్నాడు.
బఠానీళ్ళు గుర్తుకొచ్చి కొనుక్కున్నాడా? అమలక్కే ఇచ్చాడు తినమని.
అమ్లకాయ కొద్దిగా ఇచ్చాడు కొద్దిగా.
అవి జేబులో వేసుకొని ఇక ఆటో తోలుతా ఖాళీగా ఉన్నప్పుడు కరకరలాడిస్తాడు ఇక.
ఇదిగో అదే కరకరలాడిస్తున్నాడు.
ఏంటి ఉప్పు కారం పసుపు ఇదిగో పాతిసార్లు బిర్యానీ.
ఇచ్చే.
ఇగో టైంపాస్ తిను, తెచ్చుకున్నావుగా.
ఇదేమి పాప్కార్న్ అయితే
మమతల తల్లి
దాన్ని మోసుకొచ్చేసరికి నా పని అయిపోయింది.
మరి ఎవరైనా చెప్తావాళ్ళు
ఒరిజినల్ నాటుకోడి ఇదే తెలుస్తుంది.
ఫ్లేవర్ తెలుస్తుంది అది ఒరిజినల్ నాటుకోడి. రెండు కేజీలన్నర ఉందో అది పుంజు. రెండు కేజీలు మాంసం పడింది. పల్లెటూరులో చక్కగా పెంచారు. ఏ ఊరు వాళ్ళది? హౌస్పేట,
రాజుపేట.
రాజుపేటలో పెంచారు సోనీ వాళ్ళు. సోనీ వాళ్ళు ఒక కోడిని ఇస్తాం అనుకున్నారు చర్చిలో, అది ఇచ్చారు. కానీ కోటానికి ఇలాగా ఉపయోగపడింది అది.
అప్పుడే వెళ్ళిపోతున్నా ఏంటి?
ఉండు, నేను కూడా వస్తాను. టీ పెట్టి టీ పెడుతుంది, టీ తాగి వెళ్తాను.
టీ తాగి వెళ్తే కానీ.
కుమారికి చెప్పండి పెట్టిద్ది మరి.
నేను కూడా వస్తాగా, పనికి వెళ్ళాలిగా. పని చేసేసుకుని వచ్చేస్తానండి. నువ్వు మర్చిపోయా, నీకు మేడం గారు లేరుగా నీకు.
పిల్లలు ఉన్నారా? పిల్లలు చంపాలా?
ఆ, పిల్లలు దింపంగానే వస్తావా మళ్ళీ ఇక్కడికి? నన్ను తీసుకుని వెళ్ళాలి, నేను వస్తాను.
కావాలి కదా మీకు.
ఆ కూర తీయగా తెలుస్తుంది చూసావా?
ఎంతైందిరా టైము? చికెన్ నేను చెప్పను.
కదా.
నీళ్ళల్లో ఎయ్యి. చాలే, కొద్దిగా పసుపు కూడా వేయి.
నీళ్ళు ఇక్కడ దాకా వచ్చేసినాయిగా.
కండ్రెప్పలు పోతాయి.
చదివి గుడ్డ ఏదన్నా
నీసు తినడం మానేసామంట ఈ మధ్య.
తగ్గించా.
తింటల్లా అసలు.
ఎందుకని?
పండుగప్ప దోసకాయ తెచ్చాను, మరి ఎవరు తినరా?
నీకోసం నన్ను పెద్ద ప్యాకెట్ తెచ్చాడు, ఎక్కడ తెచ్చాడు కానీ
ఇదిగో చాలా.
ఏంటిది పండుగ?
అమలక్కాయ్.
ముక్కలు అన్నీ చేసి.
ఆ, ఆ, పిలిచారా? ఉం, ఉం. చేసేసా నేను, ప్రార్థన చేసే వచ్చా.
మహా వాళ్ళు మాట్లాడుకున్నారు మధ్యలో, అందుకని ఒకవేళ మాట్లాడతాయేమోనని మళ్ళీ ప్రార్థన స్టార్ట్ చేశారు. అయిపోయింది అయిపోయింది.
టీ పెట్టావా?
ఆల్రెడీ సగం మరిగింది.
కానీ మావయ్య వెళ్ళిపోతున్నాడు, మరి
ఏ అప్పుడే
చిన్నోడు వెళ్ళిపోతున్నాడు అంట.
చిన్నోడితో పాటు వెళ్ళిపోవాలంట. టీ కలర్ సరిపోలే,
నువ్వు ఎక్కువ మాకు అలా అని బాగోదు.
కొంచెం రావాలిగా. డికాషన్ తాగాలిగా.
అది అసలే తాజ్మహల్ స్ట్రాంగ్గా ఉండిద్ది.
తాజ్మహల్ కాదంట ఇది.
ఉమ్.
ఏయో రెండు రకాలు ఉంటుంది.
అయినా లైట్గానే పెట్టు. నాకు పంచదార ఒక స్పూన్ వెయ్యి.
ఫస్ట్ వేస్తాను.
కుమారి టీ పెడితే అంతే ఇక.
మంచి కలర్ వచ్చినట్టుంది కూర. ఏం వండుతున్నావు?
మంచి ఒరిజినల్ నాటుకోడి కాబట్టి ఒరిజినల్ నాటుకోడి కలర్ వచ్చింది.
పని అయిపోయింది అన్నీ ఇంట్లో అన్ని సర్దేసుకుని ఎక్కడొక్కడ మేడం గారు వాళ్ళు పనికి వెళ్ళేసి ఆరు ఆరున్నర కల్లా వచ్చేస్తాం.
నాటుకోడి అయితే వండుతున్నానండి. దాని తర్వాత నేను సాంబార్ పెడతా, వంకాయ పచ్చి బఠానీ కూర, తర్వాత మామూలు చికెన్ కర్రీ, గోంగూర గోంగూర కాదు వం దొండకాయ టమాటా పచ్చడి, వైట్ రైస్, పెరుగు, అంతే భోజనాలు.
గురువారం శుక్రవారం వస్తుందా? శనివారం.
సాయంత్రం ఎన్నింటికి కూటం?
సాయంత్రం ఏడు గంటలకల్లా ప్రార్థన స్టార్ట్ అయ్యిద్ది. ఏడింటి కాడి నుంచి నైన్ థర్టీకి అట్లా అయిపోతుంది.
మరి వస్తారంట
నైన్ థర్టీకి అయిపోయాక ఇక భోంచేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు.
మావయ్య, అమ్మలక్కాయి, పెద్దమ్మలు ఇద్దరు వచ్చారు హెల్ప్ చేయడానికి. కుమారి, సువర్ణ అయితే ఇంకా వస్తుంది, ఏదో లెక్కలో అవ్వలేదంట, అది చూసుకొని
ఉమ్.
మంచం వేయాలండి మా అమ్మకి.
వచ్చిద్దంట సువర్ణ.
ఇక్కడ టేబుల్ తీసేయాలి.
కుమారి టీ పెడుతుంది, తాగేస్తే ఇంకా ఈయన స్కూల్ పిల్లల్ని దింపడానికి
ఏ టేబుల్?
ఆ లోన టేబుల్ తీసేసి
వెళ్ళాలి ఆటోకి. మావయ్య వెళ్ళి ఇంకా కూటం టయానికి వస్తారు మళ్ళీ.
ఆ టేబుల్ కాదు, ఇదివరకులాగా వేసేస్తే వంటగదిలో బీరువా
ఈలోపు మనం అయితే ఈ వంటలన్నీ పూర్తి చేయాలన్నమాట.
తీసేయాలిగా. బీరువా
బాగుందా టీ?
తొందర తగ్గింది.
పంచదార నేను వేయించుకున్నా, రెండు స్పూన్లు వేసి పెమ్మన్నా. చిన్నోడమ్మలు నువ్వు కలిసి వెళ్ళిపోతారు ఇప్పుడు.
ఆడ అక్కడ ఉంటాడు స్కూల్ దగ్గర. నేను వెళ్ళేపటికి ఆడు రెడీగా ఉంటాడు అక్కడ.
ఇంకా ఆడు అన్నం తినడానికి వస్తా అన్నాడు కిందట.
తినేసి వచ్చేస్తాడు, నాలుగింటికల్లా అక్కడ ఉంటాడు.
నువ్వు అక్కడికి వెళ్ళిపోతాం లెక్క దింపేసి.
నాని ఉంటాడు ఈ లోపు.
బయటికి కావాలి.
ఆడేమో ఇంటికాడ తాగి వస్తాడు, టీ అది ఏం తాగడాడు.
ఆహా.
ఏంటిది అది తీసుకెళ్ళి లోపల పెట్టేశావు?
అది నాటుకోడి కదండి, కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది ఉడకడానికి. మన కుక్కర్లో అట్లా ఏం పెట్టలేదు కదా, అందుకని లోపల చిన్న పొయ్యి సగం ఉడికిన తర్వాత చిన్న పొయ్యి మీద పెట్టాను. ఇక్కడేమో నార్మల్ చికెన్ కర్రీ వేసేసాం మళ్ళీ.
కావ్య గారు కూడా అడిగా, కావ్య గారు వాళ్ళది ఇల్లు గుర్తుందా?
ఉమ్.
వాళ్ళదే. ఆమెను అడిగి అడిగితే అమ్మ నాకు కూడా కాదు, మా తోడుకోళ్ళకి ఇచ్చాము, మా తోడుకోళ్ళు మా అత్తగారు ఒప్పుకోవాలి కదా, ఐదు
ఉమ్.
ఇదిగో ఎక్కువైతే ఉంచేసే.
ఐదు ఆరు వేలు లేనిదే వాళ్ళు ఇష్టపడట్లేదు, అదైనా ఇద్దరు ముగ్గురు రెండు మూడు ఫ్యామిలీ వాళ్ళకి తలకాయ పెట్టి ఎవరికైనా ఒకటే ఫ్యామిలీ అని అంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో నచ్చ చెబుతాను అనుకున్నా, అంతా అదే ఊరి అలాగా తెలుగు మాట చెప్పు నమ్మకం లేదు.
ఉమ్.
కాక సిమెంట్ బస్తాలు వేసారు మళ్ళీ పరిచయం చేస్తున్నారని ఆమెకి ఆ ఇల్లులు మెత్తన మొత్తం పదిహేను వేలు
అమలాకేళ్ళ ఇంటి దగ్గర ఇల్లు ఉన్నట్టు ఉంది ఎదురుగుండా.
పదకొండు అత్తారింటికి ఉన్నట్టుగా వద్దు. అందరి ఇల్లు తిరగేసేసారు.
ఉప్పు చూసేసుకో వేసాను. ఇంకా వంకాయ కూరను సాంబార్ లాస్ట్లోనా?
ఉమ్.
అయిపోయిందా?
అది అప్పుడే అవ్వదు, చాలా టైం పట్టిద్ది. చిన్న కాదు, ప్లేట్ మూత
వాసన చూడటానికి వచ్చావా? ఎంతవరకు వచ్చిందమ్మా వంట? అయిపోయిందా?
నేను చేసుకుంటా ఉంటాను.
ఖాళీ పై పెట్టావు అక్కడ. ఏం వండుతున్నావు ఇప్పుడు?
వంకాయ బఠానీ. చికెన్ అయిపోయింది, నాటుకోడి కూడా ఆ పొయ్యి మీద అయిపో వస్తుంది.
సాంబార్ పెట్టాలి ఇంకా.
ఆ, ఇది అయిపోయాక
చికెన్ అయిపోయింది, నాటుకోడి అయిపోయింది, వైట్ రైస్ వండేసావా?
వైట్ రైస్ లాస్ట్లో వండుదాం వేడిగా.
ఇప్పుడు వంకాయ బఠానీ కూర వండిన తర్వాత సాంబార్ పెడతావు. సాంబార్ అయిన తర్వాత వైట్ రైస్ వండుతావు, అంతేగా?
ఉమ్, ఇంకా అయిపోయినట్టే.
చికెన్ కర్రీ ఇదే దించేసావు, కింద పెట్టావు. బాగా వచ్చిందా?
హైదరాబాద్ అండి.
చికెన్ లివర్ రెండు కలిపి కొట్టించిందా?
ఉమ్.
ఎందుకని అలా వండాలనిపించింది చికెన్ లివర్ కర్రీ?
ఏమో.
ఇంకో కేజీ తెమ్మందా మళ్ళీ?
ఉమ్.
వంట ఎంతవరకు వచ్చేసింది? ఆపేసి ఆర్డర్స్ రాసుకుంటున్నావు.
ఆర్డర్స్ వచ్చినాయని ఇప్పుడు దాకా వంట చేశానండి. ఆర్డర్స్ అయితే రాసుకోవాలి, ఇప్పుడైతే ఆర్డర్స్ రాసుకుంటున్నా. వంట అయితే నేను ఫస్ట్ నాటుకోడి వండా, తర్వాత చికెన్ కర్రీ వండా, తర్వాత వంకాయ బఠానీ వండాను, తర్వాత సాంబార్ పెట్టాను, తర్వాత ఇప్పుడు వైట్ రైస్ పెట్టాను. పచ్చడి మాత్రం లోపల ఆల్రెడీ మగ్గబెట్టేశారు, చేసేసారు అనమాట. దొండకాయ పచ్చడి, దొండకాయ టమాటా. ఇప్పుడు వంట అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు రైస్ అయితే ఇదిగోండి రైస్ అవుతుంది, పెట్టాము ఇప్పుడే. రైస్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. టైం వచ్చి ఐదున్నర అయింది, ఇంకా గంటన్నర ఉంది ప్రేయర్కి టైము. సెవెన్కి స్టార్ట్ అయింది ప్రేయరు. ఇంక ఈ లోపు ఆ అన్నం అయిపోయేలోపు నేను ఆర్డర్స్ అన్నీ రాసేసుకొని ప్రేయర్కి రెడీ అయ్యి కూర్చుందాం. ఇంకా చూస్తూనే ఉండండి. అలాగే ప్రేయరు ఇంకా అందరూ వస్తారు, మన వాళ్ళందరూ చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే వీడియోకి ఒక లైక్ చేయండి.
ఏమైంది ఫోన్కి?
ఫోన్కి ఆర్డర్లు ఇన్ని ఇన్ని భయంకరమైన మెసేజ్లు, ఐదు ఆరు వేల మెసేజ్లు అవి వచ్చి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఆ ఫోను జరపడానికి అవ్వట్లా, నాకు ఆర్డర్లు చేయడానికి అవ్వట్లా.
ఐఫోనే హ్యాంగ్ అవుతుందా నీకు?
ఐఫోనే హ్యాంగ్ అయిపోతుందండి అసలు. ఇంకా ఇంకా ఇంతకన్నా మంచి ఫోన్లు ఇంకేముంటాయి? హ్యాంగ్ అవ్వని ఫోన్ ఏదన్నా అంటే మన నాది ఇలా వర్క్ కదండి, దానికి చెప్తా.
ఏమవుతుందో చెప్పు అసలు.
ఇది నాది ఆన్లైన్ వర్క్ కదా, నేను ఫోన్లోనే చేస్తాను, మనకు వెబ్సైట్ అలా ఏం లేదు. మీకు ఏమన్నా అంటే దీనికన్నా బెటర్గా అంటే మనం ఇలా చేయడానికి అను ఇదిగా ఉండే ఫోన్ ఏమన్నా తెలిస్తే ఒక్కసారి నాకు చెప్పండి, ఒకసారి చూద్దాం దాన్ని కూడా. ఇది ఏమైందంటే నాకు మెసేజ్లు బాగా అసలు స్టోరేజ్ ఫుల్ అయిపోయి అసలు లాస్ట్కి హ్యాంగ్ అయిపోయి అసలు కదలట్లేదు. రెండు ఓన్లీ ఆర్డర్స్కేనండి ఫోను.
మళ్ళీ దేనికి వాడవా ఫోన్? ఓన్లీ ఆర్డర్స్కే, కాల్స్ కూడా లిఫ్ట్ చేయరు.
నేను ఓన్లీ ఆర్డర్స్కే. మా ఆయనది కూడా ఆయన దాంట్లో తీస్తారనమాట వీడియోస్, నా దాంట్లో అసలు తీయము, ఆయన దాంట్లోనే తీస్తాము. ఓన్లీ నేను వాట్సాప్ కోసం వాడతాను. మీకు చెప్తే నమ్మరు, ఇదిగోండి చూడండి ఈ మెసేజ్లు, అసలు ఇంత దారుణమైన మెసేజ్లు అసలు. ఇంకా ఇది రీస్టార్ట్ కొట్టాం, రీస్టార్ట్ కొట్టాక కొద్దిగా ఇట్లా అయింది. ఇది మన లోడి ఏం చేశాడంటే డిలీట్ చేసి మళ్ళీ ఎక్కించాడు. మొత్తం ఆరు వేల ఎనిమిది వందల వాట్సాప్ మెసేజ్లు అయిపోతున్నాయి. ఎంత చూడు, ఎన్ని ఆర్డర్లు చేయి, మెసేజ్ల మీద మెసేజ్లు. అది ఏమైందంటే ఈ స్పామ్ మెసేజ్లు అని చెప్పేసి వాళ్ళు బ్యాన్ చేసేస్తారంట నెంబరు. అట్లాగా టూ టైమ్స్ నాది అలా అయిపోతే ఇంకా లోడి దాన్ని మొత్తం తీసేసి మళ్ళీ ఎక్కించాడు. అయినా కానీ అసలు ఫోన్ కదలట్లేదు, ఆర్డర్స్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. ఇంకా మరి ఏం చేయాలో చూడాలి, లేదంటే ఒకసారి దీన్ని చూపించి అది సాఫ్ట్వేర్ మరి ఏమన్నా చూ చేస్తారేమో ఫాస్ట్గా అవడానికి. మళ్ళీ త్రీ ఇయర్స్ అయిందండి ఫోన్ తీసుకుని, మనం you YouTube start చేశాకే తీసుకున్నాం అనమాట. ఇంకా మరి చూద్దాం, ఒకవేళ ఏదన్నా అయితే కనుక చేపించాలి దీన్ని, లేదంటే ఇలాంటి వర్క్కి ఇలా హ్యాంగ్ అవ్వకుండా ఉండే ఫోన్ ఏదైనా ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే కనుక మనకి కామెంట్ చేయండి, చూద్దాం ఒకసారి.
బాబాయ్ గారు చేసే బిజినెస్ల కోసం, ప్రయాణాల కోసం, అలాగే తేజ భవిష్యత్తు కోసం, తేజ కోర్స్ కంప్లీట్ అవ్వాలి, మంచి జాబ్ సంపాదించాలి, తేజ సంపాదన పరుడు కావాలి, స్థిరపరుడు కావాలి, స్థిరపరచబడాలి.
అయ్యా దీవించండి, ఆశీర్వదించండి ఆయన తండ్రి ప్రభా. దీవించే తల్లిగా అయ్యా అమ్మగారు దీవించండి, సేవలు దీవించి, ఆ సేవ దీవించి, సేవలు దీవించి ఆశీర్వదించి ఆయన తండ్రి ప్రభా. యేసయ్య అన్నయ్య జ్ఞాపకం చేసుకోయా, అయ్యా
అలాగే డానీ కూడా టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అవ్వాలి.
వారి పట్లలో ఉంచయ్యా.
భవిష్యత్ పట్ల దేవుని చిత్తం, భవిష్యత్ పట్ల దేవుని చిత్తం డానీ పట్ల నెరవేర్చబడాలని, తేజ పట్ల నెరవేర్చబడాలని గొప్ప అద్భుతమైన
అయ్యా తేజాన్ని జ్ఞాపకం చేసుకోయా, తేజాన్ని జ్ఞాపకం చేసుకోయా. అయ్యా తేజాకి మంచి జాబ్ రావాలి, జాబ్ రావాలి నాయన తండ్రి ప్రభా. యేసయ్య నెరవేర్చబడాలి ప్రభా. అయ్యా
మూడు ప్యాకెట్లు వేసేనా?
మూడయ్యి
అందులో ఈ జస్ట్ కొంచెం దించు, ఫ్లేవర్ ముక్కలు ఉన్నవి.
బాబోయ్ బాగున్నారా? ఇప్పుడు మేరీ గోల్డ్ ఎక్కడ ఉండేది?
చిక్కుడుకాయ కూర అడిగేయి కావాలంటే ఎవరికన్నా.
మేరీ గోల్డ్ జాబ్ చేస్తుంది కదా, వాళ్ళు బాబు అల్లుడు.
ఆహా, చిక్కుడు
మధ్యాహ్నం వండాం చిక్కుడుకాయ కూర.
మీరు ఎప్పుడు వచ్చారా? అవునా, ఓకేరా. ఏనన్నా బాగున్నారు మీరు?
పెట్టానా
పెట్టేసే
స్వీట్ ఏదో అన్నారు,
మీరు డ్యూటీకి వెళ్ళి లేట్ అయిందా?
అది కూడా పక్కనే కూరకి ఆపోజిట్.
ఇక్కడే వేయాలి అది కూడా.
ఇంకొకళ్ళు పెట్టుకోలేతే
ప్లేట్లు ఎత్తున్నప్పుడు ఈ పక్కింట్లో కూడా ఒక ప్లేట్ ఇచ్చేసి
సరే.
మా ఆయన
గరిటెలు ఎవ్వేంటి అసలు? కాదు, చిన్నది.
పెరుగు పెరుగు కాక
గరిటెలు ఇచ్చాగా, పెద్ద గరిటెలు రెండు, ఇంకా అక్కడ ఉన్నాయి, ఇందులో ఉన్నాయి.
పెద్ద గట్టు రెండు ఇక్కడే ఉన్నాయమ్మా.
చేతులు పెట్టకు అరిగిపోతాయి.
దీంట్లో తీయమంటారా?
స్వీటు
స్వీట్ సెట్ అవ్వదేమో అనుకుంటా,
స్వీట్ కూడా అందులో వేసేయాలంట.
సెట్ అవ్వట్లేదు కదా.
ఒకటి చాలు, ఒకటి చాలు.
అదే అదే ఒకటే ఉంది ఇంకా లేకుంటే అనుకోండి.
చాలా
ఇదిగో మోషి
చిన్నది అయితే
అది చూడు, స్వీట్ అది అటు.
నీళ్ళు ఎక్కడున్నాయో మరి ఇప్పుడు నీళ్ళు తీయాలి.
అది ఆ ప్లేట్ తీసుకో.
ఇదిగో ప్లేట్ తీసి సాంబార్
మరి ఆ కిరణ్ కూడా రాలేదు, అక్కడే
ఏమో మరి
కూర్చున్నారు మాట్లాడుకుంటున్నారు.
ఎలా ఉన్నాయి వంటలు కమలక్కాయ?
తీసుకో.
బాగుంది, పచ్చడి
అదే కొద్దిగా వేసేయాలి.
ఇది వెళ్తాడంట.
బాగుంది,
పచ్చడి నచ్చిందా నీకు?
తినేస్తావా?
పచ్చడి బాగుంది, వంకాయ కూర బాగుంది, చికెన్ బాగుంది.
బాటిల్తో పెట్టారు మే నీళ్ళు వాళ్ళకి ఉన్నాయా చూడు, కూల్ వాటర్ ఉంటుంది చూడదు.
గ్లాసా?
స్టీల్ తెచ్చుకుని అదే ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, స్టీల్ లేదా అక్కడ ఉన్నాయి.
వద్దు, తిన్నా ఇంకా.
అందరూ తినేసిన తర్వాత ఆఖరిగా మేము కూడా తినేస్తున్నామండి. అమలక్క అయితే తినేసి పడుకుని పోయింది. ఇంకా చిన్నోడమ్మలు వీళ్ళైతే తినేసి బయట కూర్చొని మాట్లాడుతున్నారు. కుమారి, మామయ్య, పిల్లలు, అయ్యగారు ఇప్పుడే వెళ్ళారు. ఇక మేము మోషే, అరుణ, నేను, సంజు, సువర్ణ, అమ్మగారు మేము కూడా తినేస్తే ఇప్పుడు ఇక అయిపోద్ది.
ఆయుర్వేదియా హోమియోపతిదమ్మా మందు అది?
హోమియోపతి ఉంది. అదే మన నాగమణి పిల్లి చెప్పింది, హోమియోపతిలో వాడుతున్నాను, నాకు బాగానే ఉందని. అది హోమియోపతి ఆ బాగానే తగ్గుతాయి. పోతున్నానంటే అమ్మ అన్నాను, రెండు నెలలు మూడు నెలలకు కానీ నీకు తెలియదు అది రిజల్ట్స్, కానీ బాగా
పచ్చడి కలుపుకొని తింటున్నావా?
బాగా రిజల్ట్స్ కనిపించింది.
బాగుంది, కారంగా.
చాలా తేడా వచ్చింది.
ఏంటంటే అరగంట ముందు ఏం తినకుండా వేసుకోవాలి ఇది.
అలా ఏం
మళ్ళీ వేసుకున్నాక అరగంట దాకా తినకూడదు.
ఆయన అలా ఏం చెప్పలే నాకు, అన్నీ తినేమన్నాడు.
నాటుకోడి.
మనగుండమన్నాడు.
ఎంత అది ఫీజు?
భవానీపురం. కార్తీక పౌర్ణమి.
కార్తీక మాసం కదా, ఎవరికి తెలుసని. అంటే నా- నాకు మొన్న వ- వంకాయ బఠానీ కూర వేసారు ఒకళ్ళు. వేసుకున్నావు ఇప్పుడు మర్చిపోయా.
కూర్చోలేకపోతున్నా.
బయటకు వెళ్తావా?
ఇక్కడ కుదరట్లే నాకు కూర్చోవడం, అందుకే.
నాకు కూడా కుదరక ఇప్పుడు దాకా తిప్పలు పడతాయి. కూర్చో కూర్చో కూర్చో.
నీ కర్రీ పెట్టాను, గుర్తుందా గుర్తులేదా? ఏ కలర్?
కలిపే తీసుకెళ్ళావు.
రౌండ్ది.
ఏ డాను, రేపు ఉందా స్కూలు?
రేపు రమ్మంటావా, ఎల్లుండి రమ్మంటావా?
రేపు ముప్పై కేజీ ఆర్డర్ ఇచ్చేస్తా.
ఓ ముప్పై కేజీ తీసుకొని వస్తాను. చిన్నాడంలోకి సెలవు అయితే కేజీన్నర తెస్తా.
సరే.
ఆ?
ముప్పా ముప్పా కిలో ముప్పా కిలో ఎంత అయిందిరా?
కేజీన్నర.
ఉమ్. పది మంది పది మందికి అప్పుడు లెక్క.
అదేంటి సెలవు రేపు కార్తీక పౌర్ణమి.
అమలాప గారు కుమారి వెళ్తారు అయితే.
ఏమో నాకు తెలియదు.
అంటే నేను కూర ఏమన్నా ఉంటే కుమారికి పంపించేస్తాను.
మా ఇంటికి వెళ్ళిపోతున్నాం అమ్మా.
వెళ్దాం ఇంకా.
ఇంకా రేపు మధ్యాహ్నం
ఉండు ఒక పది నిమిషాలు.
రెడీ రెడీ.
మా ఇంటికి
అయితే కొంచెం కూర వేసేస్తా ఉంటాను.